Tirupati S V యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. యూనివర్సిటీ వీసీ శ్రీకాంత్ రెడ్డి ఛాంబర్ను విద్యార్థి సంఘాల నేతలు ముట్టడించారు. వీసీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తోపులాట జరగడంతో అక్కడి నుంచి వీసీ బయటకు వెళ్లిపోయారు. దీనిపై మరిన్ని వివరాలు ఎస్వీ యూనివర్సిటీ నుంచి మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
విద్యార్థి సంఘాలు గత ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తాయి. చెప్పండి, అసలు ఒక గవర్నర్ నియమించిన వ్యక్తిని మీరు రాజీనామా చేయాలంటే ఎలా డిమాండ్ చేస్తారు?
ఈరోజు అవినీతిమయమైపోయింది ఎస్వి యూనివర్సిటీ అంటేనే. ఐదేళ్లుగా రెక్టార్గా వీసీగా అనుభవించి మేమేమి గవర్నర్గా నియమించిన వ్యక్తిని సామాన్యంగా పోమని చెప్పలేదు. గతంలో ఎనభై నాలుగు సంవత్సరాల అకాడమిక్ సంబంధించిన గుడ్ వ్యక్తి రాజేంద్ర గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వీసీ అవుతే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే ఆయన్ని ఘోరంగా అవమానించి ఛాంబర్ కూడా రాకుండా పంపించిన దాంట్లో ఈ శ్రీకాంత్ రెడ్డి ప్రధాన వ్యక్తి. ఈరోజు మాత్రం కుర్చీని అడ్డబెట్టుకొని కూర్చోవాలని చెప్పేసింది అనుకోవడం చాలా దారుణం. ఎస్వి యూనివర్సిటీలో గత ఐదు సంవత్సరాలుగా అవినీతిమయమైపోయింది. ఈ శ్రీకాంత్ రెడ్డి మొత్తం అవినీతి చేశాడు. ఇతని మీద సిబిఐ న్యాయ విచారణ జరిపించాలని, సిబిఐ సిఐతో విచారణ జరిపించాలని గవర్నర్ కూడా ఉదయమే మేము లెటర్ రావడం జరిగింది. ఈ వీసీని మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తే విద్యార్థి సంఘాలుగా మేము ఉపేక్షించేది లేదు.
మీరు చెప్పండి, అసలు మీరు అతని మీద విచారణ చేసి అతన్ని సస్పెండ్ చేస్తే సరిపోతుంది, కానీ మీరు బలవంతంగా ఈ విధంగా చేయడం సబబా?
సార్, గతంలో ఈ ప్రభుత్వము ఏర్పడిన ఇరవై నాలుగు గంటల లోపే గతంలో ఉత్తమమైనటువంటి అధికారులని వైస్ ఛాన్సలర్గా నియమించినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సాంప్రదాయాన్ని వీళ్ళు తుంగలో తొక్కి అవమానపరచడం జరిగింది. ఇతని పేరుకే వైస్ ఛాన్సలరు, ఇతను ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించినాడు, ఇతను వీసీగా వ్యవహరించలేదు. ఇటువంటి వ్యక్తికి ఒక గంట కూడా వైస్ ఛాన్సలర్గా పదవిలో ఉండేదానికి అర్హత లేదు.
ఆయన ఏదో ఎమ్మెల్యేని అడిగి చెప్తానంటున్నాడు, ఎవరా ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే పేరు చెప్పంటే ఎమ్మెల్యే పేరు చెప్పలేదు సార్. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ పదవి గవర్నర్ నియమించినప్పుడు ఎమ్మెల్యేతో ఏం పని? వైఎస్ఆర్ పార్టీ రూలింగ్లో ఆయన అపాయింట్ అయ్యాడు. నిన్న వచ్చి గౌరవప్రదంగా కలిశాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే రిజల్ట్స్ వచ్చిన మళ్ళా రోజే ఒక జీవో రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్ట్రార్లు కానీ అందరూ రాజీనామా చేయమండి, గౌరవంగా తప్పుకున్నారు. మరి ఈయనకు వచ్చిన ఇబ్బంది ఏముంది? అంత రాజకీయ ప్రాబ్లం ఉంటే ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు యూనివర్సిటీని భ్రష్టు పట్టించాలా? అవినీతి అడ్డాగా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాలుగా విశ్వవిద్యాలయాన్ని మార్చారు, విశ్వవిద్యాలయాన్ని భ్రష్టు పట్టించారు, గంజాయి కేంద్రంగా మత్తు కేంద్రంగా మార్చారు, అడ్డగోలు నియామకాలు చేశారు, నిధులన్నీ దుర్వినియోగమైనాయి.
మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా ఈయనైనా కారణం?
మాస్టర్ ప్లాన్ రోడ్డుకు కూడా స్థానిక ఎమ్మెల్యేతో కలుసుకొని అక్కడెక్కడ రాడిసన్ రోడ్లు కడుతుంటే మూడు రోడ్లు వేసి మాస్టర్ యూనివర్సిటీని విధ్వంసం చేయాలని చూస్తే ఆ రోజు మీడియా సహకారంతో అన్ని విద్యార్థి సంఘాలు ఆపగలిగాయి. ఆ రోజు మీరే చూశారు. కాబట్టి విశ్వవిద్యాలయాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ ఒక అధికారికి ఇక్కడ ఉండే అర్హత లేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే ఎస్వి యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నేతలు వీసీ ఛాంబర్ను ముట్టడించారు. గత మూడు రోజులుగా ఆయనకు అల్టిమేటం ఇచ్చారు, మీరు వీసీ పదవి నుంచి తప్పుకోండి అని. కానీ ఆయన తప్పుకోకపోవడంతో ఈరోజు ఆయన ఛాంబర్ను ముట్టడించి బలవంతంగా బయటికి పంపించి వేశారు. దీంతోపాటు వీసీ కూడా తాను రాజీనామా చేస్తున్నానంటూ చెప్పాడు. అయితే ఆ విద్యార్థులతో మాట్లాడుతున్న సమయంలో తాను ఎమ్మెల్యేని అడిగి చెప్తానంటున్నాడు. ఆ ఎమ్మెల్యే ఎవరో చెప్పండి అంటూ కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఎస్వి యూనివర్సిటీలో గత మూడు రోజులుగా ఏదైతే రిజిస్ట్రార్ రాజీనామా చేశాడో ఆ రిజిస్ట్రార్ రాజీనామా తర్వాత వీసీని కూడా రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రా తిరుపతి తిరుపతి జిల్లాతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పటికే ఉండా ఇప్పటికే ద్రావిడ యూనివర్సిటీ రిజిస్ట్రార్ రాజీనామా చేశాడు, వీసీ కూడా రాజీనామా బాటలో ఉన్నాడు. తాజాగా ఎస్వి యూనివర్సిటీలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరోవైపు మిగతా అన్ని యూనివర్సిటీలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలోనే వీసీలు మర్యాదగా తమ పదవుల నుంచి తప్పుకోండి అంటూ విద్యార్థి సంఘాల నేతలు అల్టిమేటం జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, తిరుపతి నుంచి.